LIVING EXPENSES. So చాలా మందికి డౌట్, లివింగ్ ఎక్స్పెన్సెస్ ఎంత అవుతుంది ఇక్కడ ఒక స్టూడెంట్కి, వచ్చే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి ఎంత అవుతుంది, రెంట్ ఎంత, గ్రాసరీస్ ఎంత, ఇట్లా చాలా అంటే చాలా క్వశ్చన్స్ ఉన్నాయి కొంతమందికి. సో చెప్తాను వినండి. ఫస్ట్ రెంట్ వచ్చేసరికి ఇక్కడ టైప్స్ ఆఫ్ అకామిడేషన్స్ ఉంటాయి. స్టూడియోస్ ఉంటాయి, క్రూజ్ ఉంటాయి, షేరింగ్ అకామిడేషన్స్ ఉంటాయి, సితే యూనివర్సిటీస్ ఉంటుంది. సో ఈ క్రూజ్, సితే యూనివర్సిటీస్ ఏంటి అంటే కాలేజ్ త్రూ వెళ్తే మీకు వాళ్ళ కాలేజ్ వాళ్ళకి మీరు మెయిల్ చేశారనుకో, నాకు అకామిడేషన్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారంటే, ఈ క్రూజ్, సితే ఇవి ఈ రెండు ఏం చేస్తాయంటే మీకు కాలేజ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు అప్లికేషన్ పెట్టామంటే వాళ్ళు మీకు అకామిడేషన్ ఇస్తారు. సో క్రూజ్లో వచ్చేసి అరౌండ్ €460 to €500 ఉంటుంది, ఇన్ బిట్వీన్లో ఉంటుంది. సో పర్ మంత్కి అది, సో పర్ మంత్కి ఉంటుంది. CAF వచ్చేసి బేస్డ్ ఆన్ అక్కడ CAF దగ్గర నేను చెప్తాను, అది CAF ఎలా మీరు చూసుకోవాలి, ఎంత వస్తుంది ఈ రెంట్ కానీ స్టిమ్యులేట్ చేయాల్సి ఉంటుంది. అది నేను CAF వీడియోలో మీకు చూపిస్తాను. అలా ఉంటుంది అనమాట. €460 to €500 మధ్యలో ఉంటుంది. నెక్స్ట్ ఇంక్లూడింగ్ ఎలక్ట్రిసిటీ బిల్స్, అన్ని బిల్స్ ఇంక్లూడింగ్ ఉంటుంది. ఎలా మీరు కాలేజ్ త్రూ వెళ్తే అక్కడ అకామిడేషన్లో ఇంక్లూడింగ్ ఎలక్ట్రిసిటీ బిల్తోనే అన్నీ వస్తాయి. ప్రైవేట్ ఏజెన్సీస్ ఉంటాయి చూసా, ఏవైతే వేరే ఏజెన్సీస్ ఉంటారో అక్కడ ఏంటి అంటే నీకు rent separate, electricity bill separate ఉంటుంది. ఒక కొంతమంది ఇంక్లూడింగ్ ఇస్తారు, కొంతమంది ఎక్స్క్లూడింగ్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ బిల్ ఉంటుంది. కొంతమంది ఇంకా ఏంటి అంటే వైఫై బిల్ డిఫరెంట్గా ఇస్తున్నారంట, వాటర్ బిల్ డిఫరెంట్ ఇస్తున్నారంట. సో ఇక డిఫరెంట్ డిఫరెంట్ ఏజెన్సీస్ ఎలా అంటే అలా చేసాయన్నమాట. ఇప్పుడు ఏంటి అంటే రెంట్ వచ్చేసరికి ఇక్కడ యావరేజ్ ఒక స్టూడెంట్కి నువ్వు షేరింగ్లో ఉంటే €400 అవుతుంది. €400 పర్ మంత్కి ప్లస్ ఎలక్ట్రిసిటీ బిల్ ఒక €20 ప్లస్ ఒక €20 గ్రాసరీస్, 400 + 20 + 20 మొత్తం €440 పర్ మంత్కి అవుతుంది, ఇంక్లూడింగ్ నువ్వు ఫుడ్తో సహా. ఓకే, ఫుడ్తో సహా నీకు €440. మళ్ళీ నువ్వు ఒకవేళ నువ్వు ఇప్పుడు మీకు CAF అని చెప్పాను చూసారా, ఒక 400 యూరోస్కి మీరు రెంట్ పే చేస్తుంటే దానికి €130 యావరేజ్ ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్న గవర్నమెంట్ €130 ఇస్తుంది. 400 యూరోస్కి 130. రీసెంట్గా మా ఫ్రెండ్కి ఒకరికి వచ్చింది €400, వాడు లాస్ట్ మంత్ పే చేస్తే ఇప్పుడు €130 అతనికి వచ్చింది. ఓకే, CAF వస్తుంది. సో CAF గురించి నేను సపరేట్గా వీడియో చేస్తాను అది. ఓకే, రెంట్ లివింగ్ ఎక్స్పెన్స్ ఇలా ఉంటుంది అనమాట.